యర్రగొండపాలెం పట్టణంలోని అంబేద్కర్ ఆడిటోరియంలో నిర్వహించిన అంబేద్కర్ జయంతి వేడుకలలో యర్రగొండపాలెం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి గూడూరి ఎరిక్షన్ బాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థినులు చేసిన పలు సాంస్కృతిక కార్యక్రమాలను తిలకించారు. రాజ్యాంగ నిర్మాత, స్వాతంత్ర భారతదేశ మొదటి న్యాయశాఖ మంత్రి, భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా భారత పౌరులను ఉద్దేశించి యర్రగొండపాలెం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి గూడూరి ఎరిక్షన్ బాబు ప్రసంగించారు.
సుజలాం సుఫలాం మలయ. Cheruvu. First, I wish you all very happy to one thirty-five Ambedkar Jayanti. My speech about Ambedkar. Ambedkar was a great freedom fighter of India. He was born on fourteenth April eighteen ninety-one at Mhow in Madhya Pradesh. His full name was Bhimrao Ramji Ambedkar. He was the first law minister of independent India. He was the drafting committee chairman of independent India. He was the father of the Indian Constitution. He Constitution prepared the Ambedkar. It was the two years, eleven months, eighteen days prepared the Constitution.
భారతదేశంలో ఏకైక ప్రపంచంలో ఉన్నటువంటి మేధావులందరికీ ఉన్నతమైన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఎందుకు మనం ప్రపంచ మేధావి అని పిలుస్తున్నామంటే, భారతదేశానికి ఇది ప్రజాస్వామిక దేశం. ఈ దేశంలో అనేక కులాలున్నాయి, మతాలున్నాయి, ప్రాంతాలున్నాయి. స్వాతంత్రం వచ్చాక ఈ దేశాన్ని మనమే పరిపాలించుకోవాలంటే ఒక రాజ్యాంగం అవసరం. ఈ రాజ్యాంగానికి భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు, రాజకీయ పార్టీలు, ప్రభుత్వ అధికారులందరూ కూడా కట్టుబడి ఉండాలి. అందుకనే ఇది అతిపెద్ద ప్రజాస్వామిక దేశం భారతదేశం. విభిన్న సంస్కృతులు, సాంప్రదాయాలు ఉన్నటువంటి ఈ యొక్క దేశానికి రాజ్యాంగం రాయాలనే ఆలోచన రావటం కూడా అది పెద్ద సాహసమే. ఎందుకంటే ఒక ఇంట్లో ఇద్దరు అన్నదమ్ములు ఉంటేనే విభిన్న ఆలోచనలు, విభిన్న మనస్తత్వాలు, విభిన్న తత్వాలు. కానీ ఇంత సాంప్రదాయాలకు నిల నిలువైనటువంటి భారతదేశంలో ఒక రాజ్యాంగాన్ని ఇచ్చి, ఆ రాజ్యాంగాన్ని ప్రజాస్వామ్య ప్రభుత్వాల ద్వారా ఈ ప్రజల్ని మీరే పరిపాలించుకోవాలి, రాజ్యాంగాన్ని పాటించాలి అని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అనేక దేశాల్లో ఉన్నటువంటి రాజ్యాంగాల్లో పొందుపరిచినటువంటి స్వేచ్ఛ, స్వాతంత్రం, సమానత్వం, సౌభ్రాతృత్వం ఇవన్నీ కూడా భారతదేశ రాజ్యాంగ ప్రజాస్వామిక వ్యవస్థలో పొందుపరిచినటువంటి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అని చెప్పేసి మనందరం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు పెద్దలందరూ చెప్పారు, అంబేద్కర్ గారు ఒక దళిత పేద నిరుపేద కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి. ఆయన స్కూల్కి వెళ్తే పిల్లలు, హెడ్ మాస్టర్స్, టీచర్స్ అంతా ఇసిరి బయట వేసేవాడు. ఆయనకేమో చదువుకోవాలని ఒక ఆసక్తి, నేను చదువుకోవాలి, అందరి పిల్లల్లాగానే నేను కూడా చదువుకొని జ్ఞానాన్ని సంపాదించుకోవాలి, విజ్ఞానవంతుని కావాలని చెప్పేసి ఒక పట్టుదల ఆయన మనసులో పడ్డది. పాఠశాలకు రానివ్వకపోయినా ఆ పాఠశాల కిటికీ పక్కనే కూర్చొని టీచర్స్కి విద్యార్థులు తెలియకుండా ఆ కిటికీ పక్కనే కూర్చొని చదివి ఈరోజు ప్రపంచాల్లో, ప్రపంచ దేశాల్లో అంబేద్కర్ గారి గురించి తెలియనోడు ఎవ్వరూ లేరు. మనకంటే ఎక్కువ ఇతర దేశాలను బాగుంది. అలాంటి కుల వివక్ష, అంటరానితనం, మేడం గారు చెప్పినట్లు వాళ్ళ రాష్ట్రంలో మంచినీళ్ళు తాగేదానికి కూడా పోరాటాలు చేసినటువంటి రోజులు అవి. మంచినీళ్ళు తాగాలంటే పోరాటాలు చేసినటువంటి రోజులు. అలాగా పోరాడుతూ పోరాడుతూ ఈ పేద బడుగు బలహీన వర్గాలకి సమానత్వం ఇవ్వాలని చెప్పేసి ఆలోచించి ఈరోజు మనమందరం ఈరోజు బట్ట కట్టుకుంటున్నామంటే, ఈరోజు తిండి తింటున్నామంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక చలవే అని చెప్పేసి మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా. అలాంటి మహనీయుల్ని కొనియాడటం, ఆయన్ని గుర్తు చేసుకోవటం ఎంత అవసరం. ఈరోజు మనకంటే కూడా చదువుకునేటటువంటి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా అవసరమని చెప్పేసి నేను తెలియజేసుకుంటా ఉన్నా.